కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు శాసనసభ్యులుగా ఘన విజయం సాధించడంతో వారి గెలుపును పురస్కరించుకొని పట్టణ తెలుగుదేశం నేతలతో కలిసి ఆత్మకూరు పట్టణ ప్రధాన వీధుల్లో విజయోత్సవ సంబరాలు నిర్వహించిన ఆత్మకూరు ఆర్యవైశ్యులు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్యు పట్టణ vice president Menta Srinivasulu, D Suresh Babu, Paritala Satyam, Grandhi Venkateswarlu, S Kiran, P Ramu, K Suresh, B Vasu, P Sarath, T Ravichandra, G Siva తదితర ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు భారీగా హాజరయ్యారు. వీరితో పాటు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, రాష్ట్ర మహిళా నేత పులిమి శైలజారెడ్డి, టీడీపీ నేతలు చెల్లా రవి, వెంకట సుబ్బయ్య, పిడికేటి వెంకటేశ్వర్లు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా భారీ కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకొని సంబరాలు నిర్వహించారు. ఆనం గెలుపుతో ఆత్మకూరు మరింతగా అభివృద్ధి చెందుతుందని వీరు తెలిపారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అటు పట్టుకోండి ఒకసారి చూడండి. మా అటు చూడండి మా. అట్టే అట్టే అట్టే, ఒక్క నిమిషం చూడండి. కొంచెం జరగ జరగ. అంతే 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 అంతే. ఓకే. అంతే అంతే ఓకే.
ఆత్మకూరు నియోజకవర్గంలో రామనాయుడు గారిని భారీ ఎత్తున మంచి మెజార్టీతో ప్రజలందరూ కూడా ఆశీర్వదించారు. అలాగే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద 164 స్థానాలు ఇచ్చి కూటమికి బరువు బాధ్యతలు పెంచారు. ఈరోజు ప్రజల కోసం అందరూ కూడా మంచి జరగాలని కూడా ఎన్నో గత 4-5 సంవత్సరాలుగా పడిన ఇబ్బందులన్నింటినీ గుర్తుపెట్టుకొని ప్రజలు ఏ విధంగా తీర్పిచ్చారనేది కూడా ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ గమనించారు. ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలో అయితే ప్రతి ఒక్కళ్ళు ఆర్య వైశ్యులు అయితే నేను గతంలో ఎప్పుడు ఏ ఎలక్షన్లో ఎన్నికల్లో నేను చూడలే. ఎందుకంటే వాళ్ళకి సహజంగానే వాళ్ళు భయస్తులు. అందుకని ఏ రోజు కూడా ఎన్నికలకు ముందు ఏ రోజు కూడా ముందుకు బయటకు వచ్చేవాళ్ళు కాదు. ఈసారి ప్రత్యేకంగా రామనాయుడు గారి కోసం మహిళలతో సహా ఆ రోజు సన్మానం జరిగిన రోజు మహిళలతో సహా వచ్చి ఆ రోజు రామనాయుడు గారిని ఆశీర్వదించిన రోజే రామనాయుడు గెలుపు ఖాయమైందని చెప్పి ఆ రోజు నేనైతే ఆ రోజు అనుకున్నాను, ఖచ్చితంగా రామనాయుడు గారు గెలుస్తారు ఆత్మకూరు నియోజకవర్గంలో. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన ఆశీర్వదించారు, అభివృద్ధిని కోరుకున్నారు కాబట్టి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. ఈ రోజు ఇక్కడ రాష్ట్ర ఆత్మకూరులో రామనాయుడు గారిని కూడా ఈ ప్రజలందరూ కూడా కోరుకొని అభివృద్ధి కోసంగా ఆత్మకూరు ప్రజలందరూ కూడా కోరుకొని ఈ రోజు రామనాయుడు గారిని ఎమ్మెల్యేగా చేసుకున్నారు. భవిష్యత్తులో మాకు ఒక ఆశ ఉంది, రామనాయుడు గారు మంత్రిగా మళ్ళా ఆత్మకూరు నియోజకవర్గంలో మళ్ళా మంత్రి కావాలని కూడా కోరుకుంటున్నాము. మంత్రి అయితే ఈ నియోజకవర్గం జిల్లాలోనే మొట్టమొదటి స్థానంలో అభివృద్ధిలో మొదటి స్థానంలో ఉంటుందని కూడా ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేస్తూ, మీరందరూ వచ్చి ఆశీర్వదించి మీరందరూ కూడా మీ అందరూ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జంక్షన్ దగ్గర మన ఆర్య వైశ్యులు ఇక్కడ ఒక భారీ కేక్ కట్ ఇక్కడ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి పిలుపునిచ్చినటువంటి ఆర్యవైశ్య సంఘానికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో 124 సీట్లు తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించినందుకు ఈ రాష్ట్ర ప్రజలకు అలాగే ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఆత్మకూరులో మన రామనాయుడు కోసం అహర్నిశలు కష్టపడిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా, అలాగే ఆర్యవైశ్య సంఘం ఆ రోజు మరి వీళ్ళందరూ కలిసి మన రవితేజలో ఆ రోజు మహిళలు కానీ అందరూ కూడా ఆత్మీయ సమావేశం పెట్టారు. ఆత్మీయ సమావేశంలో పురుషులు కానీ మహిళలు కానీ అందరూ కూడా భారీ ఎత్తున ఆయన ఘనస్వాగతం తెలిపి ఆ రోజే ఈ విజయాన్ని ఆ రోజే మొట్టమొదటిగా మేము అందరం కూడా అనుకున్నాం. అనుకున్న ప్రకారమే మరి రామనాయుడు గారు గెలిచినారు. అలాగే రామనాయుడు గెలుపుకు ముఖ్య కారణము ఈ నియోజకవర్గంలో ఎక్కడా లేని అభివృద్ధి చేశాడు కాబట్టి ఈ రోజు మరి మన రామనాయుడు గారు గెలిచారు. అయితే ఒకటే నేను ఒకటి చెప్తున్నా, మన ఆత్మకూరులో వైఎస్ఆర్సీపీ, గతంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఇది కాంగ్రెస్ పార్టీ అడ్డా, అలాగే వైఎస్ఆర్సీపీ అడ్డా అని చెప్పి మన మేకపాటలు కూడా అనుకుంటున్నారు. అయితే నేను ఒకటే అడుగుతున్నా, ఇవాళ ఇది ఆత్మకూరు అడ్డా, వైఎస్ఆర్సీపీ అడ్డా కాదు, ఇది ఆనం రామనాయుడు గారి అడ్డా, ఇది తెలుగుదేశం పార్టీ అడ్డా అని చెప్పి నిరూపించినందుకు తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మహిళలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున జరుగుతుంది.
సంఘం మహిళలకు, ఆత్మకూరు పట్టణ ప్రజలకు అందరికీ నమస్కారాలు. మేము ఎంతో కష్టపడి తెలిసి తెలియక చేసిన తప్పులు ఉంటే మన్నించండి. మాకు ఇంత
ఆత్మకూరులో ఆనం అని పిలుపు మనకు ఒకసారి నియోజకవర్గాన్ని చెప్పబోతున్నామే. మేము వారం రోజులు ఆయన పోయి కలవడం, ఆయన వారిని 40 మంది దాకా తెలిసి చేస్తాము మీకు అని చెప్పి సపోర్ట్ చేయడము, ఈ ఆ సపోర్ట్కి మన అందరూ ఆరోగ్య సంఘం కలిసి అందరూ కలిసికట్టుగా చేశాము. మన.
ఆత్మూరు పట్టణంలో జరుపుకుంటున్న సంబరాల్లో భాగంగా ఆత్మూరులో పోటీ చేసిన ఆల్ పార్టీల అభ్యర్థిగా, మూడు పార్టీల అభ్యర్థిగా మన ఆనం రామనాయుడు గారు పోటీ చేయడం జరిగింది. అప్పుడు దాకా మేకపట్టలో ఇది మా అడ్డ, మా గడ్డ బిడ్డ అంటున్నారు. ఇక్కడ గడ్డలను బట్టలను రామనాయుడు అడ్డా ఇది. గెలుపు ఎప్పుడు తెలుగుదేశానికి అంత మైనస్ కొన్నా తెలుగుదేశాన్ని రూపురేఖలు తెచ్చిన వ్యక్తి రామనాయుడు గారు. ఆయన మళ్ళీ ఆరు వైసీపీని ఆ వైసీపీ నాయకులు బెదిరిస్తున్నారంట. బెదిరింపులు ఇవన్నీ ఉండవు, మాటలు మాట్లాడు ఉండవు. రామనాయుడు గారు స్ట్రైట్ ఫార్వర్డ్, ఎవరికి ఏం చేయాలో చేస్తాడు. వయసులు అందరూ వాళ్ళ బిడ్డలుగా చూసుకుంటారు కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. రామనాయుడు గెలిపించినందుకు ఈ నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, మొత్తం అందరూ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తారు. అట్లాగే రామనాయుడు గారు ఖచ్చితంగా మంత్రి అవుతున్నాడు. ఈ ఆత్మ నియోజకవర్గం ఒక 20 సంవత్సరాలు ముందుకు తీసుకెళ్తారు సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఆర్యవైశ్యులకు ఆత్మూరు పట్టణ
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.